పదమూడవ డివిజన్ కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఒక ప్రెస్ మీట్ నిర్వహిస్తూ నారాయణ సార్ గారి మీద మరి ఇంకొంతమంది తెలుగుదేశం నాయకుల మీద కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు. నారాయణ సారు కరోనా టైంలో నెల్లూరు ప్రజలకు కానీ సిటీ ప్రజలకు కానీ అందుబాటులో లేడు. ఆయన సిటీలో కానీ ఈ జిల్లాలో కానీ ఆయన ఏ ఏ ఒక్కరికి కూడా సహాయం చేయలేదు, ఏ కార్యకర్త సహాయం చేయలేదని నాగార్జున చెప్పడం జరిగింది. అయ్యా బాబు నాగార్జున, బాగా విను, నేను చెప్తా. నాకు తెలిసి నీకు తెలియకపోయి ఉండొచ్చు ఈ విషయం, లేకపోతే నీ జ్ఞానం అంత మా అంతంత మాత్రమే ఉండొచ్చు. ఒక విషయం బాగా చెప్తా విను. కరోనా టైంలో అప్పుడుండే రాష్ట్ర ప్రభుత్వం అనేక సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రభుత్వంకి ఇవ్వమని అడిగితే అనేక సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్ళు భయపడిపోయి మేము ఇవ్వము అనే నేపథ్యంలో నారాయణ సారు తన సొంత నారాయణ మెడికల్ హాస్పిటల్ని, ఇంకో విషయం చెప్పంటారా, మెడికల్ హాస్పిటలే కాదు, నారాయణ రెసిడెన్షియల్ హాస్టల్స్ రెండు క్యాంపస్లు గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. ఈ మెడికల్ హాస్పిటలు ఈ రెండు హాస్టల్ వల్ల కొన్ని వేల మంది పునర్జీవంతో కరోనాని జయించి మంచి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, బాగా వినండి. నారాయణ సార్ కార్యకర్తలకు ఏం చేయలేదు, కార్యకర్తల్ని అసలు పట్టించుకోవడం లేదు అన్నాడు. ఆల్రెడీ ఒరే బాబు నీకు ఆల్రెడీ చెప్పా నేను, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. సంవత్సరానికి పది కోట్లు లెక్కన ఐదు సంవత్సరాలకు యాభై కోట్లు తన నారాయణ సంస్థ ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్కరికి ఆయన కేటాయించడం జరిగింది. అలా కేటాయించిన డబ్బులతోనే అనేక మంది కార్యకర్తల కూతుర్లు పెళ్ళిళ్ళు కానీ, హార్ట్ ఆపరేషన్లు కానీ, విద్య సంబంధించిన కానీ ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? నారాయణ సారు కేటాయించిన నిధుల వల్లే. ఇది నువ్వు తెలుసుకుంటే మంచిది. నీ మిడిమిడి జ్ఞానంతో నీకేం తెలియకుండా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఈయన మాట్లాడుతూ ఆనం వెంకటరమణాయుడు గురించి, ఆయన రూపాన్ని గురించి, ఆయన దేవుడిచ్చిన రూపాన్ని గురించి మాట్లాడడం, ఆయన కొంగలాగా ఉంటాడు, విచిత్రంగా ఉంటాడు. దేవుడిచ్చిన రూపం రా బాబు అది. నువ్వు దేవుడిచ్చిన రూపాన్ని గురించి అట్లా మాట్లాడడం చాలా తప్పు. ఏదైనా పాలసీ పరంగా, రాజకీయం పరంగా మాట్లాడు.
ఎవరైనా ఒప్పుకుంటారు. ఇంతేగాని నువ్వు ఆయన కొంగలాగున్నాడు చాలా తప్పది. నీ ఇంట్లో నీ తమ్ముడిని అంటావు, నీ అన్ననే అంటావు, నువ్వు ఒప్పుకుంటావా చెప్పు? ఏదో పాలసీగా మాట్లాడు. ఈయన ఒక ఒకటి ఊహించుకుంటున్నాడు, ఈయన ఏదో దేశకీ నేత, ఈయన రాష్ట్ర రాష్ట్రానికి ఈయన లేకపోతే లేనట్టు అని ఊహించుకొని ఈయనకు ఒక పదవి ఇచ్చారు. ఆయన ఏమనుకున్నాడంటే నాకు ఈ పదవి ఇచ్చారు, నేను చించేస్తా పూర్తి చేస్తా అనుకుంటున్నాడు. వేమిలే, ఎవరు దొరక నీకు ఆ పదవి ఇచ్చారు, ఏముండదు ఏముండదు, గుర్తుపెట్టుకో. లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నా, మా చంద్రశేఖర్ రెడ్డి, మా వైసీపీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి సంచలనం సృష్టించాడు, ఆయన సూపరు డూపర్ అంటున్నావు. మీ నాయకుడు నువ్వు పొగుడు పొగుడుకో, తప్పులే, పొగుడుకో. అట్టని నారాయణ సార్తో పోల్చడం చాలా తప్పు సరేనా. ఆరు నెలల క్రితం ఆ చంద్రశేఖర్ రెడ్డి గారు నీకే తెలియదు ఎవరో, నీ దగ్గర ఒక అలవాటు ఉంది. మొన్నటి వరకు ఒక ఆయన భజన చేసావు, ఇప్పుడు ఇంకొక ఆయన భజన చేస్తున్నావు. అది ప్రజలందరికీ తెలుసు, డివిజన్ ప్రజలందరికీ గుర్తుపెట్టుకో. నువ్వు చేసిన అన్యాయాలు, నువ్వు చేసిన అక్రమాలు ఈ డివిజన్ ప్రజలందరికీ తెలుసు. అందుకే అంత మెజార్టీ, పదిహేను వందల ముప్పై ఓట్ల మెజార్టీ మా తెలుగుదేశం పార్టీకి మా నారాయణ సార్కి ఇచ్చారు. ఇది నువ్వు ఒకసారి గుర్తించుకుంటే మంచిది చెప్తున్నా. ఇంకొకసారి నువ్వు నారాయణ గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ నువ్వు మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్నా. లాస్ట్ అండ్ ఫైనల్గా ఈయన చేసిన అనేక అన్యాయాలు, అనేక అక్రమాలు ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పదలుచుకోలే, ఎందుకంటే ఒకటే ఒకటి చెప్తా. మన పదమూడు డివిజన్ అలవాటు తిన్న సంబంధించిన ఒక శ్మశానం ఉంది. ఆ శ్మశానానికి పోయే రూట్లో గుంటకాయ దొరువు అంటారు దాన్ని. ఆడ నువ్వు స్థలం అమ్మావు, అమ్మిన డబ్బులు ఏం చేసావు? ఆ అమ్మిన డబ్బులు నువ్వేం చేసావు? ఒక్కసారి నువ్వు దాని సమాధానం చెప్పు. అలాగా ఎన్నో మన హైవేకి దగ్గరలో కొన్ని కొట్లు కట్టారు. దానికి ఒక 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 మహిళ, భర్త లేని మహిళ ఉంటే ఆమె దారి ఇవ్వలేదని ఆమెను బెదిరించిన చరిత్ర, నీచమైన చరిత్ర నీది. ఇది గుర్తుపెట్టుకో. నువ్వు కానీ ఇంకొకసారి మా టీడీపీ నాయకుల గురించి కానీ, ముఖ్యంగా మా మంత్రి పొంగూరు నారాయణ గారి గురించి కానీ మాట్లాడితే ఇంక చూస్తూ ఊరుకోబోము. అసలు ఒకటి గుర్తుపెట్టుకో, పోయినసారి నువ్వు గెలిచిన గెలుపు అసలు గెలిపే కాదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నేను ఎన్నో మాట్లాడచ్చు నీ గురించి, నీచాతి నీచంగా నీలాగా సంస్కారం లేకుండా మాట్లాడచ్చు, కాకపోతే ఆ విధంగా మా నాయకులు చెప్పలా. అందువల్ల నువ్వు నీ నోరు అదుపులో పెట్టుకొని నీ స్థాయి ఏదో తెలుసుకొని నువ్వు మాట్లాడితే బాగుంటుందని అందరికీ తెలియజేసుకుంటూ.